రెడ్డి విఎన్ఎస్ పూర్ణిమ. ఈరోజు జాతీయ కొబ్బరి రైతుల సదస్సు కిమ్స్ మెడికల్ కాలేజ్ అమలాపురం నందు జరుగుతుంది. ఈ సదస్సు నందు చాలా స్టాల్స్ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఈ స్టాల్స్లో మిగిలిన స్టాల్స్ అన్ని చూస్తే రైతులు వచ్చారు, కానీ ఈ స్టాల్ నందు స్టూడెంట్స్ వచ్చారు. ఇది తొండవరం స్కూల్ నుంచి, అంబాజీపేట మండలం తొండవరం స్కూల్ నుంచి అక్కడ క్రాఫ్ట్ క్రాఫ్ట్ టీచర్ రాజేశ్వరి గారు పిల్లల చేత కొబ్బరి నుంచి కొబ్బరి చిప్పలు, కొబ్బరి పీచు ఇవన్నీ వాడి రకరకాల ఐటమ్స్ తయారు చేశారు. ఇదిగో టీ జగ్గులు, అలాగే టీ కప్స్ అండి, చక్కగా టీ కప్స్ అని, మళ్ళీ ఆ మన ఇంట్లో అలంకరణ కోసం పెట్టుకునే ఫ్లవర్ వాజులు కానివ్వండి, ఇలా చక్క చక్కగా బర్డ్స్ నెస్ట్స్, ఇలా పీచుతో బర్డ్స్ నెస్ట్ అని అలంకరణ కోసం పెట్టుకోవడానికి. మరి స్టూడెంట్స్ అందరూ కూడా వాళ్ళ క్రియేటివిటీతో చాలా చక్కగా చేయటం జరిగింది. వీళ్ళందరూ కూడా చాలా సంతోషం. మరి వీటిని అందరూ కూడా చూసి ఆనంది ఆనందిస్తున్నారు. ఇక్కడికి వచ్చిన విజిటర్స్ అందరూ కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు ఈ పిల్లల యొక్క క్రియేటివిటీకి. ధన్యవాదాలు.
సమస్యలతో కూడిన సదస్సుగా అభివర్ణిస్తూ, ఎందుకంటే ఈ కోనసీమలో ఒక జామకాయకి, అరటికాయకి అన్నిటికీ వాల్యూ ఉంది, కానీ కొబ్బరి పండించే కొబ్బరికి మాత్రం ధర అన్నది సకాలంలో అందటం లేదు. అది తీవ్ర పరిణామంగా ఎప్పుడో ఎక్కడైనా సరే రైతు చేతిలోంచి బయటికి వెళ్ళిన తర్వాత ఆ ప్రోడక్ట్కి వాల్యూ ఉంటుంది తప్ప అది దాన్ని ఎప్పుడు ఎంతకాలమైనా సరే దాన్ని ఎవరు సవరించే పరిస్థితి దొరకడం లేదు. దాని ఆ ప్రోడక్ట్ వాల్యూ ఉంది, ఎన్నో రకాలుగా ఉపయోగపడే నేచురల్గా పండే కొబ్బరి నుంచి ఎన్నో రకమైన ఉత్పత్తులు తయారవుతాయి, ఎన్నో రకమైన ఉపాధి కల్పించే అవకాశాలు ఉంటాయి. కానీ దీన్ని పూర్తిగా సద్వినియోగం లేని పరిస్థితులు కనిపిస్తున్నాయి. దీన్ని ఇది ఎవరిది లోపము అనే విషయానికి వస్తే చాలా దీని మీద తీవ్రమైన ఇంతమంది ప్రజలు, ఇంతమంది రైతులు దీని మీద ఆధారపడి బతుకుతున్నప్పుడు దీని మీద తీవ్ర పరిశోధనలు చేసి ఎన్నో రకమైన ఈ ప్రోడక్ట్ని అన్ని విధాలుగా రైతుకి కరెక్ట్ న్యాయం చేసే విధంగా అవసరమైతే సబ్సిడీలు అన్న కల్పించి రైతుకి కంపల్సరీ ఫస్ట్ కొబ్బరికాయకి రేటు పెరిగే విధంగా అందరూ కృషి చేస్తే బాగుంటుందని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన.
అండ్ మీటింగ్ స్టార్ట్ అవుతుంది, దయచేసి లోపలికి వచ్చేద్దాం అందరం. స్టాల్స్ ఇక్కడే ఉంటాయి, మళ్ళీ రావచ్చు మనం బ్రేక్ టైం.